చిత్తూరు జిల్లా పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు ముందుగా హనుమంతరాయ దిన్నె గ్రామంలో వెలసియున్న శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో కుటుంబ సమేతంగా దర్శించుకుని నామినేషన్ దాఖలు చేసేందుకు భారీ ర్యాలీలో పాల్గొన్నారు పట్టణంలో వెలసియున్న నూర్ సవాలి బాబా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మద్దతుగా నియోజకవర్గం నలుమూలల నుండి భారీ సంఖ్యలో ప్రజలు అభిమానులు కార్యకర్తలు పాల్గొన్నారు భారీగా అభిమానులు చేరుకోవడంతో పొంగనూరు పట్టణ రోడ్లన్నీ జనసంద్రంగా మారాయి అనంతరం జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోమారు నాకు పొంగనూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించారని ప్రజలందరూ మరోమారు వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించాలని ఆయన కోరారు ముప్పై సంవత్సరాలలో జరగాల్సిన అభివృద్ధిని కేవలం ఐదు సంవత్సరాలలోనే పూర్తి చేశామని గడిచిన ఐదు సంవత్సరాలలో పొంగనూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా పూర్తిగా అభివృద్ధి చేశామని ఇచ్చిన మాట ప్రకారం సీఎం జగన్ అన్ని హామీలను పూర్తి చేశారని ఆయన తెలిపారు గతంలో చంద్రబాబు నాయుడు ఆరు వందల హామీలు ఇచ్చి అన్ని విస్మరించారని గతంలో పొంగనూరులో జరిగిన అల్లర్లకు ప్రస్తుతం పోటీ చేస్తున్న టీడీపీ అభ్యర్థే కారణమని అలాంటి వ్యక్తికి పొంగనూరు ఎమ్మెల్యే టికెట్ ప్రకటించడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు అనంతరం మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిపై మండిపడ్డారు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి ప్రతికొన్నన్ని రోజులు ఆయనతో సన్నిహితంగా ఉండి ఆయన మరణానంతరం రాజశేఖర రెడ్డి కుటుంబానికి వెన్నుపోటు పొడిచి జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలలు జైల్లో పెట్టించి రాష్ట్ర విభజనకు సహకరించి రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా విడుకుంటుంది కిరణ్ కుమార్ రెడ్డి అని ఆయన మండిపడ్డారు

கடகடமே நீ ஏண்டோ ஜெமண்டனது

అది చేశాడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అండదండగా ఆయన మళ్ళా ముఖ్యమంత్రి ఏ విధంగా మన ప్రాంతంలో నన్నే కాదు మన జిల్లాలో అందరినీ కూడా మనం గెలిపించుకున్నామని చెప్పి మొత్తం మొత్తం సిద్ధిస్తే మంచి మల్లేరు మీద నడక మాదే ఉంటుంది మీ ప్రభుత్వం ఏర్పాటు ఇప్పటికే అన్ని సెల్లు కూడా మనకు అనుకూలంగా ఉన్నాయి స ఆయన సంప్రద పొట్టి చేస్తాను అతిథిని మీ అందరికీ కూడా అదేసి నేను కూడినకి వాలె అడిగారు ప్రకారం ఆ రాత్రి చంద్రబాబు యాత్రకు మైకో సర్వోదయ్కు వాళ్ళు రోడ్డు నాకు అప్రూవ్ చేసుకొని తిరగరా తిరిగి ఇక్కడికి అనను మూల కబేసెంట్రల్ ఆ రోజు పోలీసులు అనుకుంటే పోలీసులు మా వాళ్ళకి గల్లటో దరియితే అరమల లహూయని చెప్తావు నా మందివరైక ఎక్కడ ఉన్నా ఉన్నా తప్పు చేశామా శాంతి ప్రవేలని పోలీసులు హునా నన్ని కాల్చారు ఒక పోలీస్ కార్ప్ కన్ను కూడా వేయండి ఈ విధంగా పోలీసులు లేరు మన మీద చిత్రీకరించే ప్రయత్నం చంద్రబాబు నాయుడు ఇక్కడ పోటీ చేస్తా ఉన్నా రామచంద్ర ఇద్దరు కూడా మన మీద ప్రచారం చేశారు పోలీసులు పోతే ఉన్నారు మన గురించి మీరు రౌడీలుగా పోలీసుల మీద దాడి చేసి మా దాడి ప్రతిభలగా మీరు మమ్మల మమ్మల్ని మాట్లాడితే బుద్ధాలనిస్తూ ఉన్నాను పార్లమెంట్ పోగా పోటీ చేస్తా ఉన్నాడు అసెంబ్లీలోనే చెప్పుకున్నాడు నేను తెలంగాణలో పుట్టి పెరిగాను తెలంగాణ వాసిని మళ్ళీ ఏ మోహం పెట్టుకొని ఇక్కడికి పోటీ చేస్తా ఉన్నా పార్లమెంట్ ఇతర ముఖ్యమంత్రి అయ్యేదానికి అక్కడ చిదంబరం గారిని చిదంబరం గారిని అల్లు కట్టుకొని లేనిపోని పుట్రల్ని చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ముఖ్యమంత్రి భావిస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీరు నేను పార్టీ చెప్పి మెడకేసుకో నునరు నేను పోటీ చేస్తావేల వచ్చా నీకే ఇల్లు లేదు మీ తమ్ముడు ఎప్పుడూ అప్లై చేస్త ఉంటా మరి నీవు కాంగ్రెస్ పార్టీ నామరూపాల్ లేకుండా చేశావు జగన్ మోహన్ రెడ్డి గారిని పదవిలో పెట్టావు జగన్ అన్నాడు కాని పక్క ముస్తావుని ఈ మొగాలికి

నువ్వు కూడా దోచుకున్నావు దోచుకోవడమే మీ పని అయితే ఈ రోజు ఏ పెట్టుకోవాలి మన జిల్లాకు వచ్చాడు పోటీ చేస్తా ఉన్నాడు అందుకే మేము అందరం అడుగుతా నాకు ఓట్ తగ్గినా పర్వాలేదు అవినీతి పనులు అంతే ఈరోజు అవవా కొ చవాకలు ఉన్నాడు మరి మీ కూడా చిత్తలో వొడిస్తానని చెప్పి మన నియోజకవర్గ ప్రజలకు ప్రజలకు అందరికీ నమస్కరిస్తున్నాను